నమస్కారం. కార్తీక మాస శుభాభినందనలతో ఈరోజు పదవ రోజుగా దశమి ఏకాదశి ఈ రెండు యొక్క సంయుక్త విశేషం. అది చాలా ఈరోజు కార్తీక సోమవారం ఇన్ని విశేషాలతో కలిసినటువంటి ఈ సమయంలో మనం ప్రత్యేకంగా మనకి దక్షిణ భారతంలో చాలా విశిష్టమైనటువంటి ఒక ప్రఖ్యాతిమైనటువంటి శైవక్షేత్రమే కాదు, పంచమాధవాల్లో కుంతీమాధవ క్షేత్రంగాను, దత్తపీఠం ఉన్నటువంటి ఆ స్వయంభూ అయినటువంటి ఆ విశిష్ట క్షేత్రంగాను, అంతేకాకుండా త్రిగైల్లో పాదగయ తీర్థక్షేత్రమైనటువంటి ముఖ్యంగా కుక్కుటేశ్వరుడు స్వయంభూగా రాజరాజేశ్వరి సమేతుడుగా ఉండి వెలసినటువంటి ఆ పాదగయ క్షేత్రం అది చాలా విశిష్టం. అటువంటి పిఠాపురం గురించి మనం కొన్ని తెలుసుకోవాలంటే ఈరోజు ఈ సోమవారం నాడు ఇక్కడికి విచ్చేస్తే అశేషమైనటువంటి జనం. ఎందుకంటే ఈరోజు ఈ దశమి విశేషం నిజంగానే దశమి దశ పాపాలని దశ దోషాలని హరిస్తుందిట. అందుకనే దశమి యొక్క విశేషం. అందులో ఏకోన్ముఖ దశగా ఏకాదశికి వెళ్తున్నటువంటి రెండు సంయుక్తంగా ఉన్నటువంటిది. అటువంటి ఈ కార్తీక సోమవారం నాడు మనకి పిఠాపురంలో ఎంత విశిష్టమైన క్షేత్రం అంటే త్రిలోక సంచారి అయిన నారద మహర్షి భూలోకంలో ఈ పాపాలన్నింటినీ నశింపజేసే పుణ్యప్రదమైనటువంటి నదీ నద ఉన్నటువంటి క్షేత్రం ఏదైనా ఉంది అని అడిగితే ఋషువులకి దేవతలకి ప్రశ్నించిన దానికి సమాధానంగా చెప్పినటువంటి క్షేత్రం అది పిఠాపుర క్షేత్రమే అని మనకి పురాణోక్తి. అటువంటి పిఠాపుర క్షేత్ర మహత్యం గురించి ఎంతైనా చెప్పచ్చు. ముఖ్యంగా పిఠాపురంలో అష్టాదశ శక్తిపీఠాలు విశిష్టమైనటువంటిది. పీఠికాయాం పురుహూతిక అన్నట్టుగా ఆ అష్టాదశ పీఠాల్లో శక్తి ఏదైతే ఆ పద్దెనిమిది క్షేత్రాలు శక్తివి ఎన్నో క్షేత్రాలు శక్తి యొక్క దేహ భాగం పడినటువంటి ఉంటే అందులో ముఖ్యంగా పీఠ భాగం ఆ పడినటువంటి క్షేత్రం కనుకనే ఇది పీఠికాపురమైంది. అటువంటి పురుహూతిక శక్తి ఉన్నటువంటి విశిష్టం కనుక ఆ పీఠాపురం అష్టాదశ శక్తిపీఠాల్లో చాలా విశిష్టమైందిగా మనం చెప్పచ్చు. అలాగే పంచమాధవ క్షేత్రాల్లో జగన్నాథుని యొక్క అనుగ్రహానికి చాలా విశిష్టంగా ఉన్నటువంటి ఆ కుంతీమాధవ క్షేత్రం ఏదైతే ఉందో అది చాలా విశిష్టం. అంతేకాకుండా మనకి వ్యాకరణకర్త అయిన పాణిని జన్మభూమిగా, తర్వాత ద్వాదశ క్షేత్రాల్లో వర్ణింపబడినటువంటి ఏలా నది పరివృతమైనటువంటి పాదగయా క్షేత్రంగా, కళలకు నిలయంగా కాణాచిగా పీఠికాపురం. ఎందుకంటే నేను అక్కడే పుట్టాను అన్నటువంటి అచట పుట్టిన చిరుగొమ్మ చేవగలనుకుంటూ ఆ ఆనందాన్ని అనుభూతిని మీతో పంచుకుంటూ అటువంటి విశిష్టం. ఎందుకంటే మా తాతయ్య గారు ఇక్కడ పిఠాపురం ఆస్థాన పండితులుగా మనకి చాలా విశిష్టంగా ఉన్నటువంటి సూర్య నిఘంటువులో ఒక వ్యాసకర్తగా, నేత్రావధానిగా, యజ్ఞం చేసిన సోమయాజిగా ఉన్నటువంటి ఆ విశిష్ట పిఠాపురం. అటువంటి దాంట్లో పాదగయలో స్నానం ఆచరిస్తే, ఆ కుక్కుటేశ్వరుని దర్శిస్తే, కుంతీమాధవునికి ఆ ప్రణామాలు చేస్తే, పురుహూతికాదేవిని ధ్యానించి ఆ శక్తిపీఠాన్ని తలుచుకుంటూ ఏలా నదికి అభివాదం చేసినటువంటి విశిష్టం ఉంటే అన్ని పాపాలని, రోగాల్ని, జాడ్యాల్ని చేసేటువంటి అటువంటి ఏ ఏ బాధలున్నా కూడా విముక్తి అయ్యేటువంటి ఒక విశిష్టత ఉంటుంది అని చెప్పడం ఒక అనుమాయితీ. అటువంటి ఈ స్థలంలో గయాసురుడు ఆ కుక్కుటేశ్వరుడికి పుష్కరిణి అయినటువంటి విశిష్టంలో గయుడి యొక్క గయా సంహారం జరిగినటువంటి ప్లేస్లో ఆ పాదాలు ఉన్నటువంటి విశిష్టత కనుక ఇది పాదగయగా ఆ క్షేత్రంగా ఎంతో విశిష్టమైంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకి బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ పిఠాపురంకి నారదుడి యొక్క ఆ ప్రశస్తతే కాదు, వ్యాస మహర్షి చెప్పినటువంటి విశిష్టత కూడా ఉంది. వ్యాస మహర్షి ఈ క్షేత్రాన్ని ఎంతో విశిష్టంగా కొనియాడినటువంటి మనకి కావ్యోక్తి కూడా కనుక కనిపిస్తుంది. కనుక అటువంటి ఆ పీఠికాపుర క్షేత్రాన్ని మనం ఎంత ముఖ్యంగా మనం తలుచుకున్నా కూడా చాలా తక్కువే అని చెప్పచ్చు. ముఖ్యంగా మనకి చెప్పాలంటే కుక్కుటేశ్వరుని తీర్థం తత్కాశికా నగరోపము అంటూ వ్యాస మహర్షి మోక్షకరంగా పేర్కొనడం, పద్నాలుగవ శతాబ్దిలో శ్రీనాథ మహాకవి పిఠాపుర క్షేత్రాన్ని ద్వాదశ పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా దక్షిణ కాశీగా పేర్కోవడం అంతా విశిష్టంగా చెప్పచ్చు. శిరోగయ బీహార్లో ఉంటే, నాభిగయ జాజిపూర్లో ఉంటే ఒరిస్సాలోని, అయితే పాదగయ ఈ ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లోని కాకినాడకు అత్యంత సమీపంగా ఒక పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అంటే సామర్లకోట రైల్వే జంక్షన్ కూడా చాలా దగ్గరగా అటు నుంచి కనుక అటువంటి విశిష్టమైనది కనుక పాదగయలో పిండ ప్రదానాలకు కూడా ముక్తిప్రద తీర్థంగా, దేవీ శివక్షేత్రంగా, అటు మాధవుడి యొక్క క్షేత్రంగా, శక్తిపీఠంలో పదో పీఠంగా చాలా విశిష్టమైనటువంటిది కనుక మనకి ఈ పిఠాపురం పీఠాయాం పురుహూతిక అన్నటువంటి ఆ శక్తిని కొలుస్తూ మనకి చాలా విశిష్టమైనటువంటి క్షేత్రమహిమగా శిలాశాసనాల్లో కూడా ఉంటుంది. పదిహేడవ శతాబ్దం ప్రథమార్థంలో సర్వజ్ఞ సింగభూపాలుడు ఆ యొక్క వంశీయ పాలనలో మనకి పూర్వ వైభవాన్ని సంతరించుకున్నటువంటి పిఠాపురం. అయితే ఎప్పటి నుంచో తొమ్మిది వందల ఇరవై ఐదు పది వందల తొంభై రెండుల మధ్య నిర్మించినటువంటి ఆ కుక్కుటేశ్వర దేవాలయం ఎంతో పురాతనమైంది కనుక ఆ పిఠాపురం చాళుక్య వంశానికి మూలపురుషుడిగా ఉన్నటువంటి ఆ పురుహూతిక శక్తిగా మనని కొలవడం, ఆ విజయాదిత్యుడి యొక్క ఆ వైభవాన్ని కూడా మనం తలుచుకోవాల్సి వస్తుంది కొంత చరిత్రలోకి వెళ్తే కనుక. అటువంటి అక్కడ ఉన్నటువంటి పెద్ద నంది ప్రతిరోజు ఒక శనగల నైవేద్యం చేస్తూ ఉండడం వేంగి తూర్పు చాళుక్య వంశరాజుల నుంచి కూడా ఆనవాయితీగా జరుగుతున్నటువంటిది. ఇక్కడ ముఖ్యంగా సప్తనారి హంసవాహనం, ఆ చిత్రరథం, అది గంధర్వుని కుమార్తెలు శివారాధన చేసి హంసాకారంలో ఆ శివరాత్రి పర్వదినం నాడు శివుని తమపై అధిష్టింపజేసుకుని ఆ ఉత్సవాన్ని జరిపారట. అటువంటి విశిష్టత కలిగినటువంటిది. కనుకనే దారుతో చేసిన అటువంటి హంసవాహనం ఈ దేశంలో మరెక్కడా లేదన్నటువంటిది ఒక ప్రతీతి. కనుక అటువంటి విశిష్టమైనటువంటి హంసవాహనం ఉన్నటువంటిది. అంతేకాదంటే హంస రూపం అంటే జ్ఞాన రూపం, అంటే మోక్షం జ్ఞానం ఈ రెండింటికి కూడా ప్రతీకగా ముఖ్యంగా శక్తిపీఠంగా ఆ మాధవ క్షేత్రంగా ముఖ్యంగా జ్ఞానకారకుడైన దత్తాత్రేయుడు శ్రీపాదం, ఆ శ్రీపాదం ఉన్నటువంటి శ్రీపాద వల్లభుడు ఈ దత్తాత్రేయుడు యొక్క తొలి అవతారంగా శ్రీపాద వల్లభుడి యొక్క క్షేత్రం కూడా ఉన్నటువంటిది.